స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. Triple Sss Kerala Remediesకి స్వాగతం, సుస్వాగతం. Triple S remedy ప్రేక్షకులందరూ కూడా నమస్కారం. స్వామి శరణం. శివనరసింహ తంత్రి, మీ శివనరసింహ తంత్రిని. మనము ఈరోజు చెప్పుకోవేది ఏంటంటే, మనము కొంతమంది ఆన్లైన్ గేమ్స్ ఆడుతుంటారు, బిట్ కాయిన్స్ అని, తర్వాత షేర్ మార్కెట్స్ అని, ఇట్లా కొన్ని కొన్ని పెట్టుబడులు పెడుతుంటారు కదా, షేర్ మార్కెట్స్ అని దాంట్లో కూడా ఆన్లైన్ గేమ్స్ ఆడడం, మళ్ళీ డబ్బులు సంపాదించడం, తర్వాత రాజకీయంగా ఎదగడం, రాజకీయంగా మంచి ఫేమ్ కావడం, సినీ యాక్టర్లో సినీ ఫీల్డ్లో మంచి ఫేమ్ కావడం, ఏదో మంచి నేమ్ అండ్ ఫేమ్ రావడం, తర్వాత లాటరీ టికెట్స్ ఇవన్నీ కూడా లాటరీలు వేయడం ఇవన్నీ కూడా ఉంటాయి కదా. ఇవన్నీ కూడా ఏ గ్రహ ద్వారా మనం యాక్టివేట్ అయితే అనుకూలంగా మారుతుందో మనం తెలుసుకున్నాం. ఇది రాహుగ్రహ వల్ల, రాహుదేవుడు రాహుగ్రహ అనుగ్రహం వల్ల మనకి ఇవన్నీ ఫేమ్ అండ్ నేమ్ రావడం, లాటరీ టికెట్స్ గెలవడం ఇవన్నీ కూడా మంచి జరుగుతుంది. అదే ముందుగా మనం రాహుదేవుని ప్రసన్నం చేసుకుంటే ఇవన్నీ కన్ఫామ్గా గెలిచే అవకాశం ఉంటుంది అనమాట. స్వామి అనుగ్రహం, రాజకీయంలో మంచి పేరు రావడం, ఏమైనా కూడా ఉన్నత స్థితి తీసుకెళ్ళడం ఆయనే, పడేయడం కూడా ఆయనే. అందుకే రాహు దశ అంతర్దశ వచ్చినప్పుడు చూసుకోవాలి. రాహు అంతర్దశ దశ వచ్చినప్పుడు చూసుకోవాలి. సరే, రాహుగ్రహ మనకు అనుకూలంగా మారడానికి ఒక చిన్న రెమెడీ చెప్తాను, అది చేసేసుకుంటే రాహుగ్రహ మనకు అనుకూలంగా మారితే మన నేమ్ ఫ్రేమ్ బాగుంటుంది, డబ్బు పరంగా బాగుంటుంది, తర్వాత రాజకీయంగా మంచి పేరు వస్తుంది, రాజకీయంగా విన్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తర్వాత బెట్ కాయిన్స్ అని, ఆన్లైన్ గేమ్స్ అని, ఆన్లైన్ లాటరీ టికెట్స్ అని, షేర్ మార్కెట్స్ అని, ఇవన్నీ పెడుతుంటారు కదా, ఇవన్నీ కూడా సరే బాగుంటుంది అన్నమాట. ఇవన్నీ కూడా సక్సెస్గా మంచిగా ముందుకు రావడానికి మన షేర్ మార్కెట్స్ ఉంటాయి కదా, ఒక నిమిషం ఆపు. మనకు ఈ షేర్ మార్కెట్లో ట్రేడింగ్ ఇట్లా చేస్తుంటారు కదా, ఇవి కూడా చేయడానికి. తర్వాత ఏదైనా లక్కీ లాటరీస్ రావాలన్నా, రాజకీయం మంచిది రావాలన్నా, మంచి నేమ్ ఫేమ్ రావాలన్నా ఇవన్నీ కూడా ఈ రాహుగ్రహ అనుగ్రహంతో వస్తుందన్నమాట. మనకు రాహు దశ అంతర్దశ వచ్చినప్పుడు చాలా చూసుకోవాలి. రాహుదేవుడిని మనం ఏ విధంగా ప్రసన్నం చేసుకుంటే మనకి ఇవన్నీ గెలిచే అవకాశాలు ఉంటాయి అన్నమాట. రాజకీయంగా కూడా మంచి గెలిచే అవకాశాలు ఉంటాయి, మంచి will power పెరుగుతుంది అన్నమాట. ఇది ఏ విధమైన రెమెడీ చేస్తే రాహుదేవుడు మనకు అనుకూలమై మనకి ఇవన్నీ సాధింపజేసి పెడతాడో మనం చెప్తాం. దానికి సంబంధించి ముందుగా అసలు రాహుకు సంబంధించిన మనం దశ అంతర్దశ చూసుకోకపోతే మన వెనుక మొత్తం మన వెనుక కొంతమంది ఎలా ఉంటారంటే మనల్ని ట్రాప్ చేసి డబ్బులు గుంజడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఆ టైంలో మనం ట్రాప్ చేయడం సంబంధించిన కొంతమంది అట్లా కొంచెం అంటే అమాయకంగా ఉండి మన వెనుక పెద్ద గోతులు తవ్వే మనుషులు అప్పుడప్పుడే పరిచయం అవుతుంటారు. ఆ విధంగా జరుగుతుంది రాహుగ్రహం వచ్చినప్పుడు. మనల్ని ఏదో ఒక దాంట్లో మనల్ని ట్రాప్ చేసి మనల్ని ఇబ్బంది పెట్టిన డబ్బుల పరంగా ఏదో చేయడానికి ప్రయత్నం ఆ టైంలో అవన్నీ మంచి స్నేహితులు కూడా ఒక్కోసారి అట్లా అయిపోతారు అన్నమాట. మన గురించి తెలుసుకొని మన సిస్టమ్ చేసి మనల్ని ఏమైనా భయభ్రాంతులు చేసి డబ్బు గుంజడానికి ప్రయత్నం చేసే టైంలో ఆ టైం వస్తుందన్నమాట. రాహుగ్రహ సిస్టంలో ఏదైనా కూడా కోర్టు కేసులు కానీ మనకు జరిగే అవకాశం ఉంటుంది ఆ రాహుగ్రహాన్ని కంట్రోల్ చేసుకోకపోతే, ఏం చేసుకుంటే. ఆ విధమైన మన రాహుగ్రహాన్ని కంట్రోల్ చేసుకుని మన సిస్టంలో మనమైతే ఏ విధంగా ఆ దేవుణ్ణి అనుగ్రహంతో మన ఆ రెమెడీ అయితే చేసుకుంటే ఇవన్నీ మళ్ళీ రివర్స్ వాళ్ళకి వెళ్ళిపోతాయి.
అవసరం లేదు. ఆ స్వామివారి కాకపోతే ఆ టైంలో మనం చూసుకోకపోతే ఇలాంటివి కూడా ఏదో విధంగా ఒక మాట జాగ్రత్త అది ఎదుటి వాళ్ళకి ఇంకో రకంగా అర్థం కావడము, అవతల అదే పెద్ద గొడవ పరంగా రావడం ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. అట్లా కాకుండా మనము రాహుగ్రహం చేసుకోవాలి. రాహుగ్రహ డబ్బు ఇవ్వడానికి ఒక్కొక్కసారి ధనం లాటరీలో చాలా డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. షేర్ మార్కెట్లో విజయం సాధించే అవకాశాలు ఉంటాయి. ట్రెండ్లో బిట్ కాయిన్స్ అంటే ఎన్నో ఆన్లైన్ గేమ్స్, ఎన్నో ఆన్లైన్ గేమ్లు, ఆన్లైన్ మనీ ఏదో ఆన్లైన్లో మనీ సంబంధించిన గేమ్స్ కానీ ఏదో ఒకటి ఉన్నది, అవన్నీ కూడా మనకు అనుకూలం మారుతుంది. ఎవరో మంచి బిగ్ షాట్స్ కూడా మన ఫ్రెండ్ మన ఏదో విధంగా మన డబ్బు పరంగా చాలా బాగా అవకాశం వచ్చే అవకాశం ఉంటుంది. రాజకీయం కూడా మంచి ఎదిగే అవకాశం ఉంటుంది రాహుగ్రహం వల్ల. అందునుంచే రాహుదేవుడు వచ్చేసి మూడో ప్లేస్ కానీ ఆరో ప్లేస్ కానీ అట్లా ఒక్కొక్క ప్లేస్లో ఉంటే ఒక్కొక్క మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది మనిషి, అట్లా ఉంటుంది అన్నమాట. సరే, మనం ఏం చేస్తే రాహుగ్రహం మనకు ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశం ఇస్తాడు. తర్వాత ఏ విధమైన రెమెడీ చేస్తే మనకు ఉన్నత స్థాయికి అవకాశం ఉంటుంది. అతి తొందరగా ధనవంతులయ్యే అవకాశం దీనివల్ల జరుగుతుంటారు. అతి తొందరగా ఉన్నత స్థాయిలో మంచి పేరు వచ్చే అవకాశం కూడా రాహుగ్రహం వల్ల ఉంటుంది. అంటే ఆ స్వామివారిని ప్రసన్నం చేసుకొని ముందుకు వెళ్ళడానికి ఇది చేసుకోవడం. ఈ రాహు దశ అంతర్దశలు ఉంటే మనకు చెడు ప్రయోగాలు కూడా తొందరగా తాకే అవకాశం ఉంటుంది. ఈ మనం చేసుకుంటే మంత్ర తంత్రాలు ఏమైనా చేస్తే తొందరగా మనకు తాకుతుంది. ఇలాంటి ఫేమ్ నేమ్ అని పేరు మొత్తం ఒకటేసారి పడిపోయే అవకాశం, వెనక దొంగలు మన వెనక పక్కకుండా మన గోతులు దవ్వేసి మన సిస్టమ్తో చేసుకుంటా మన నేమ్ ఫేమ్ పడేయడానికి కూడా ప్రయత్నం చేస్తారు రాహుగ్రహాల సిస్టమ్ ఉన్నప్పుడు. అందుగురించి అటు ఆ టైంలో జాగ్రత్త ఉంటాం మనం. తర్వాత ఈ మంత్ర దీంతో ప్రయోగాలు ఇమ్మీడియట్లీగా యాక్టివేట్ అవుతాయి అనమాట. మనకు మన మీద ఏమైనా ప్రయోగం జరగాలి రాహు దశ ఉన్నప్పుడు, దశ అంతర్దశ జాగ్రత్త చూసుకోవాలి. సరే, అదేవిధంగా రాహుదేవుడిని ప్రసన్నం చేసుకుని మనకు అనుకూలంగా మార్చుకుంటే ఎంతమంది ఏం చేసినా కూడా మనకు తాకేదన్నమాట. ఇది మనం చూసుకోవాలి. మనం ఏదైతే రెమెడీ చెప్తున్నామో అది చేయండి, సక్సెస్గా అన్ని విధాలుగా బాగుంటుంది, డబ్బు పరంగా అన్ని పరంగా బాగుంటుంది. మనము ఇవి టైగర్ స్టోన్స్ అంటారు. రాహుదేవుడు పులికి సంబంధించిన వాహనంలో ఉంటాడు అన్నమాట. అంటే ఏదైనా దేవతలు ఎవరు చేసినా పులి మీద కూర్చున్న దేవుళ్ళకి ఎవరు పూజ చేసినా కూడా రాహు ప్రసన్న అవుతారు. తర్వాత ఇవి టైగర్ స్టోన్స్ అంటారు. దగ్గర తీసుకుని ఇవన్నీ టైగర్ స్టోన్స్ అంటారు. దగ్గర ఇంకా ఇవి టైగర్ స్టోన్స్ అంటారు. స్వామి దగ్గర చూపి మనకు వారంలో ఒక రోజైనా సరే, ఆదివారం అయినా సరే, ఆదివారం అనుకోండి, లేకపోతే శుక్రవారం అయినా సరే, బుధవారం ఆదివారం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఆదివారం, సెకండ్ ప్రిఫరెన్స్ బుధవారం, తర్వాత శుక్రవారం, శనివారం అయినా సరే, ఈ వారంలో 4 రోజులు ఎప్పుడైనా సరే దుర్గాదేవి అమ్మవారు పులి మీద కూర్చున్న అమ్మవారికి దుర్గాదేవికి ఈ 108 108 టైగర్ స్టోన్స్ తోటి మనం అమ్మవారికి అర్చన చేసినట్టయితే, దుర్గాదేవి అష్టోత్తరం ఉంటుంది కదా, ఆ అష్టోత్తరం మనం అర్చన చేసినట్టయితే, గురుగారు మళ్ళీ అష్టోత్తరం 108 ఎందుకు పెట్టుకుంటే మన బ్రెయిన్లో 108 నరాలు, 108 నరాల కేంద్రాలు ఉంటాయి. ఆ నరాల కేంద్రాలు 108 బ్రెయిన్ మెదడు భాగంలో లోపల ఉంటాయి కాబట్టి దానికి మనం 108 చేస్తున్నాం. దేవుళ్ళ ఏ దేవుడు దేవతలైనా కూడా 108 కేంద్రాలు, 108 నరాల కేంద్రాలు ఉంటాయి మన బ్రెయిన్లో. అందునుంచి మనం ఏ దేవుడికైనా ఏమైనా 108 పరంగా ఉంటుంది, దాన్ని అష్టోత్తరం అంటారు. ఓకే, ఇది మనము అమ్మవారికి అష్టోత్తరం దుర్గాదేవి నమః అని కూడా మనం ఏది అమ్మవారు ఉందో 108 స్టోన్స్ ఒక్కొక్కటి పెట్టడం, అంటే రోజ్ వాటర్తో కడిగేసి దాన్ని 108 అమ్మవారి దగ్గర ప్లేట్ అమ్మవారి దగ్గర అర్చనగా చేయాలి. అట్లా అర్చన మనం చేసేసి మళ్ళీ కడిగి మళ్ళీ పెట్టుకుని మళ్ళీ మరుసటి రోజు మనం చేసుకోవచ్చు. ప్రతిరోజు కూడా అప్పుడు ఆదివారం కానీ బుధవారం కానీ శనివారం కానీ శుక్రవారం కానీ అట్లా మన దుర్గాదేవికి ఈ విధమైన మనము అష్టోత్తరం మనం చేసినట్టయితే అతి శీఘ్రంగా శీఘ్రాతి శీఘ్రంగా ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. రాజకీయంగా మంచి ఎదిగే అవకాశం ఉంటుంది, గెలిచే అవకాశం ఉంటుంది. ఆన్లైన్ ట్రేడింగ్లో మంచి ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. లాటరీ టికెట్లు గెలిచే అవకాశం ఉంటుంది. చిట్లలో ఏ లాటరీ అనేది గెలిచే అవకాశం ఉంటుంది. మనీ పరంగా తొందరగా గ్రోత్ వస్తుంది అన్నమాట స్వామివారి అనుగ్రహంతో. అందునుంచే రాహుగ్రహం అనుగ్రహం తొందరగా రావడానికి మన ఇలాంటి రెమెడీ అంటే ఏదైతే టైగర్ స్టోన్ తోటి 108 టైగర్ స్టోన్ తోటి మనం దేవుడికి దుర్గాదేవికి అష్టోత్తరం చేసినట్లయితే మనకు అతి శీఘ్రమైన శీఘ్రంగా తొందరగా ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. అనుకున్న కార్యం ఉంటుంది. ఎవరైనా దుష్టప్రయోగాలు చేయాలనుకుంటే రివర్స్ వెళ్ళిపోతుంది వారికి, ఎవరైనా మనల్ని ఏం చేయలేరు. కొంతమంది అంటే అతి తొందరగా మన వెనుక ఉండి ఎవరైనా గోతులు తవ్వి మన పక్కకుండి ఏమైనా చేయాలనుకుంటే అతి తొందరగా బయటపడతారు అన్నమాట. ఎవరు ఏం సంగతి అని. అందునుంచి ఇది చేయడం వల్ల దుర్గాదేవి అనుగ్రహం వల్ల మనకు అమ్మవారి అనుగ్రహం వల్ల పులి మీద కూర్చున్న అనుగ్రహం అంటే రాహు పులి మీద ఉంటాడు కాబట్టి పులి మీద కూర్చుని ఎవరైనా కూడా ఏ దేవతలైనా కూడా ఇలాంటి స్టోన్స్ తోటి మనం అర్చన చేసినట్టయితే టైగర్ స్టోన్స్ తోటి అతి తొందరగా మనం అనుకూలంగా మారుతాం. ఎక్కువ 1,38,00,000 దేవుడు మనకు వరాన్ని ఇచ్చాడు. ఆ వరాలన్నీ కూడా గురువు ద్వారా మనకు వస్తుంటాయి. మనం పాటిస్తుంటే ఎవరైతే నమ్మకంతో సాధించుకోవాలని ముంగట ఎదగాలని ఒక స్థాయి ఉంటుందో వారు చేయడం వల్ల సక్సెస్ ఉంటుంది. వస్తుందిలే చేసిన అలాంటి వాళ్ళు చేయకండి. కొన్ని రెమెడీస్ ఏదైనా కూడా ఏదైతే మనం అనుకూలంగా పోయి ముందుకు వెళ్తుంటామో ఆ వారికే దేవుడు అనేది అనుగ్రహిస్తుంటారు అన్నమాట. సాధించాలని ఒక పట్టుదల ఉండాలి, సాధించాలని ముందుకెళ్ళాలని శక్తి ఉండాలి, దేవుడితో అనుగ్రహం ఉండాలి, తల్లిదండ్రుల ఆశీర్వాదం ఉండాలి అని మనం ఏదైతే సాధించుకోవాలని ముంగడికి వెళ్ళాలి ధనవంతులు కావాలని ఆరాటం ఉంటుందో అప్పుడు మనకు కొన్ని వీడియోస్ కానీ కొన్ని సిస్టమ్స్ కానీ కొంతమంది గురువులు మనకు చెప్తూనే మనకు చోరును పడుతుంటాయి అన్నమాట. అప్పుడు మనం వెళ్తుంటాం ముందుకు. ఇది కూడా మీరు చేయడం వల్ల స్వామివారి అనుగ్రహంతో మీరు సక్సెస్గా అతి శీఘ్రాతి శీఘ్రంగా త్రిబుల్ ఎస్ కేరళ రెమెడీ మీ ఎంబడి ఉంది. ఎన్నో రెమెడీస్ మనం చెప్పుకుంటూ వస్తున్నప్పుడు వరకు ఎన్నో ఉన్నాయి. ఏదైనా సాధించుకోండి, ఏదైనా కూడా సాధించుకోవడానికి ఎన్నో రకాల రెమెడీస్ చేసినా మనం సక్సెస్గా ముందుకు వెళ్ళడానికి ఉంటుంది అన్నమాట. ఓకేనా? మీరందరూ కూడా ఇలాంటి రెమెడీస్ మనం చేయండి, సక్సెస్గా ముందుకు వెళ్తారు, అన్నీ కూడా బాగుంటారు. మీ అందరితో నేనున్నాను. మీ కేరళ గురుజీ శివనరసం తంత్రి. స్వామి శరణం, స్వామి ఏ శరణమయ్యప్ప.